హైదరాబాద్ సీసీఎస్లో అవినీతి అధికారులను అనిశా అరెస్టులు కలవరపెడుతున్నాయి. కేసుకో రేటు కట్టి వసూళ్లు దందా సాగిస్తున్న వారిపై ACB ఉక్కుపాదం మోపుతున్నట్లు ఇటీవల నమోదైన కేసులతో స్పష్టమవుతోంది. తాజాగా అరెస్టైన సీసీఎస్ ఇన్స్పెక్టర్ సుధాకర్ ఓ కేసు మాఫీ చేసేందుకు పదిహేను లక్షలు డిమాండ్ చేశాడు. అడ్వాన్స్గా ఐదు లక్షలు తీసుకున్న సుధాకర్ మరో మూడు లక్షలు లంచం తీసుకుంటుండగా అధికారులు పట్టుకున్నారు.
నెల రోజుల వ్యవధిలోనే ఇద్దరు సీసీఎస్ పోలీస్ అధికారులు అనిసాకు చిక్కారు. సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు నివాసంలో గత నెలలో సోదాలు చేసిన ఏసీబీ అధికారులు ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టినట్లు నిర్ధారణ కావడంతో అరెస్ట్ చేశారు. తాజాగా సీసీఎస్ ఇన్స్పెక్టర్ సుధాకర్ను అరెస్ట్ చేసిన అనిసా కోర్టులో హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. కేసు మాఫీ చేస్తానంటూ ఇన్స్పెక్టర్ సుధాకర్ పదిహేను లక్షలు డిమాండ్ చేశాడని బాధితుడు అనిసా అధికారులకు సమాచారం ఇచ్చారు. తనకిచ్చే సొమ్ములో కొంత మొత్తం పై అధికారులకు వాటా ఇవ్వాలని చెప్పడంతో అడిగినంత ఇచ్చేందుకు అంగీకరించినట్టు బాధితుడు వెల్లడించారు. ఈ వ్యవహారంలో ఉన్నతాధికారుల ప్రమేయంపై అధికారులు ఆరా తీశారు. కేవలం నిందితుణ్ణి భయపెట్టేందుకే ఉన్నతాధికారుల పేర్లు వాడుకున్నానని అనిసా ఎదుట సుధాకర్ అంగీకరించినట్లు విశ్వసనీయ సమాచారం.
సీసీఎస్లో ఒక ఇన్స్పెక్టరు ఒక కేసు రిజిస్టర్ చేసి అన్యాయంగా నన్ను సతాయిస్తున్నాడు. రోజు సీసీఎస్కి పిలిపిస్తున్నాడు. కేసు క్లోజ్ చేయాలంటే పదిహేను లక్షలు కావాలని డిమాండ్ చేశాడు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాకే ఐదు లక్షలు ఇచ్చాను. ఇంకా మిగతా ఐదు లక్షలు ఇప్పుడు తీసుకుని రమ్మంటున్నాడు. తర్వాత ఐదు లక్షలు కేసు క్లోజ్ అయ్యాక ఇవ్వాలంటున్నాడు అని చెప్పి కంప్లైంట్ వస్తే ఇదంతో మేము మాట్లాడిచ్చాము. అది రికార్డింగ్లో ఉంది. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇవ్వగలుగుతాను, ఐదు లక్షలు ఇవ్వలేనని చెప్పాడు. లేదు ఖచ్చితంగా ఐదు లక్షలు తేవాలని చెప్పాడు. ఆఖరికి దాన్ని మూడు లక్షలకు ఒప్పందం జరిగింది. నిజాం కాలేజ్ గ్రౌండ్ గోడ ఉంది ఆ టెంపుల్ పక్కన. సుధాకర్ ఇన్స్పెక్టర్ కారు కూడా అక్కడ పార్క్ చేయబడి ఉంది ఆల్రెడీ. అక్కడికి అతను బ్యాక్ ప్యాక్ తీసుకొని వచ్చేసి ఎవరైనా ఏసీబీ వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ కెమికల్ టెస్ట్ చేస్తారు, చేతులతో ముట్టుకోవద్దు అన్న నాలెడ్జ్ అతనికి ఉంది కాబట్టి బ్యాక్ ప్యాక్ ఓపెన్ చేపించేసి జిప్పు వెనక సైడు ఆ మనీ పెట్టించాడు. పెట్టి అది క్లోజ్ చేయగానే ఇమీడియట్లీ మా ఏసీబీ టీం చూసి కొంచెం మూవ్ కాగానే అక్కడి నుంచి రా పరిగెత్తి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. కొంత దూరం చేజ్ చేసి మా టీం అతన్ని పట్టుకున్నారు. పట్టుకొని ఆ మూడు లక్షల రూపాయలు అతని బ్యాగ్లోకి వెళ్ళి రికవరీ చేశాము.
బషీర్బాగ్లోని సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఎన్నో ప్రతిష్టాత్మకమైన కేసులను ఛేదించింది. కరడుగట్టిన ఎంతో మంది ఆర్థిక నేరస్తులను ఊచలు లెక్కబెట్టించింది. అంతటి కీలకమైన విభాగాన్ని కొందరు సిబ్బంది సొంత ప్రయోజనాలకు వేదికగా మార్చుకున్నారనే ఆరోపణలున్నాయి. వేలాది మందిని మోసగించిన పలు కేసుల్లో నిందితులతో దర్యాప్తు అధికారులు చేతులు కలిపారనే విమర్శలున్నాయి. ఒక భూ వివాదం కేసులో న్యాయం చేయమని అడిగిన బాధితులను ఏసీపీ చితకబాదినట్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదులు అందాయి. అలా వెలుగు చూడని ఎన్నో ఘటనలు బయటపడుతున్నాయి. ఇక్కడ పనిచేసి బదిలీపై వెళ్లిన ఇద్దరు ఏసీపీలు సాగించిన అవినీతి చిట్టా ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నట్లు తెలుస్తోంది.
నగరంలో నేరాల కట్టడి, శాంతి భద్రతల నిర్వహణలో సీసీఎస్, టాస్క్ ఫోర్సులదే కీలక పాత్ర. ఆ రెండు విభాగాల్లో నియమించే సిబ్బంది ఎంపిక ప్రక్రియ సర్వీస్ రికార్డు ఆధారంగా జరిగేది. క్రమంగా అది కాస్త పైరవీలకు పరిమితమైంది. ఉన్నతాధికారుల ఇష్టాయిష్టాలకు అనుగుణంగా సిబ్బందిని నియమిస్తున్నట్లు తెలుస్తోంది. అనిశా అరెస్ట్ చేసిన ఏసీపీ ఉమామహేశ్వరరావు, ఇన్స్పెక్టర్ సుధాకర్పై గతంలో పలు అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అయినా వాటన్నింటినీ పక్కన పెట్టి ప్రాధాన్యత కలిగిన కేసుల దర్యాప్తు అప్పగించడం వెనుక రహస్యమేంటనేది ప్రశ్నార్థకంగా మారింది. కేసుల్ని కాసులుగా మలుచుకోవడం, నిందితులతో అంటకాగి కేసు దర్యాప్తు పక్కదారి పట్టించడంలో కొందరు రాటుదేలినట్లు పోలీసు వర్గాల్లోనే చర్చ సాగుతోంది.